రెండు వేల ఇరవై నాలుగులో రాహువు ప్రతికూల ప్రభావం మూడు రాసుల వారికి కష్టకాలం. జ్యోతిష్య శాస్త్రంలో రాహుగ్రహానికి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. సహజంగా రాహుగ్రహాన్ని నీడగ్రహంగాను ప్రతికూల ఫలితాలను ఇచ్చే గ్రహంగాను చెబుతారు. అయితే అది కరెక్ట్ కాదు. రాహుగ్రహం ప్రజల జీవితాలలో శుభ ఫలితాలను కూడా ఇస్తుంది. అయితే రాహువు దుష్ప్రభావాలను కలిగిస్తే అవి చాలా తీవ్రంగా ఉంటాయి అనేది మాత్రం వాస్తవం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వివిధ సమయాలలో జాతకంలో చెడు స్థానాలలో రాహు ఉండటం వల్ల ప్రతికూల ఫలితాలను పొందే రాసుల వారి గురించి ప్రస్తుతం మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు రాహువు కారణంగా ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కొనే మొదటి రాశి కన్యారాశి. ఈ సంవత్సరం కన్యారాశి జాతకులు రాహువు కారణంగా ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. కన్యా రాశిలో రాహువు ఏడవ ఇంట్లో సంచరించడం వల్ల స్నేహితులు, బంధువుల నుండి ఇబ్బందులను ఎదుర్కొంటారు. రాహువు అడుగడుగునా మీ పనులకు ఆటంకాలు కూడా కలిగిస్తాడు. కన్యా రాశి వారి కుటుంబ జీవనంలో కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. జీవిత భాగస్వాముల మధ్య అవగాహన లోపంతో ఇద్దరి మధ్య దూరం పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ సమయంలో జాగ్రత్త వహించాలి. రాహువు కారణంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇబ్బంది పడే మరో రాశి ధనుస్సు రాశి. రాహువు కారణంగా ధనుస్సు రాశి జాతకుల జీవితాలలో అనేక ఇబ్బందులు వస్తాయి. వారి జీవితంలో సుఖానికి, సౌకర్యానికి కొరత ఏర్పడుతుంది. ధనుస్సు రాశిలో రాహువు నాలుగవ ఇంట్లో సంచారం చేయడం వల్ల ఇది ఆ రాశి జాతకులు జీవితాలపైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా వారి ఆరోగ్యం పైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ధనుస్సు రాశి జాతకులు తమ అనారోగ్య సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రాహువు ధనుస్సు రాశి జాతకులు ఆర్థిక పరిస్థితిని కూడా ప్రభావం చేస్తాడు. కుటుంబంలో గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరం ఆస్తికి సంబంధించిన పెద్ద వివాదాన్ని ధనుస్సు రాశి జాతకులు ఎదుర్కోవలసి వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాహువు కారణంగా కుంభరాశి జాతకుల జీవితాలలో అనేక సమస్యలు వస్తాయి. ఈ కాలంలో ఊహించని విధంగా ఖర్చులు పెరుగుతాయి. ఇది కుంభరాశి జాతకులకు విపరీతమైన నష్టాన్ని కలిగిస్తుంది. ఈ సమయంలో చేసిన ప్రయాణాలు కూడా అశుభ ఫలితాలను ఇస్తాయి. ఈ కారణంగా ప్రయాణాల విషయంలో కూడా కుంభరాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో రాహువు యొక్క ప్రతికూల ప్రభావం మీ ఆరోగ్యంపై చెడు ప్రభావాలను చూపుతుంది. కాబట్టి ఆరోగ్యం పైన జాగ్రత్తలు తీసుకోవడం కుంభరాశి వారికి సూచించబడింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.